NSUI నాయకుడు కీర్తిశేషులు కవీందర్ 11వ వర్ధంతి సందర్భంగా గజ్వేల్ మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కవీందర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం అల్పాహారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా Gajwel market committee vice chairman Sardar Khan, Komaravelli ఆలయ కమిటీ డైరెక్టర్ నంగునూరు సత్యనారాయణ, మాజీ సర్పంచ్ మహేందర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ అంజయ్య మాట్లాడుతూ యూత్ కాంగ్రెస్లో క్రియాశీలక పాత్ర పోషించి కాంగ్రెస్ పార్టీలో అందరి మన్నన పొంది గత 11 సంవత్సరాల క్రితం అకాల మరణం చెందిన కవీందర్ లేని లోటు తీరనిదని వారి వర్ధంతి సందర్భంగా అల్పాహారం పంపిణీ చేయడం జరిగిందని అన్నారు.
మా మిత్రుడు, నాతోటి విద్యార్థి విభాగం ఎన్ఎస్యూలో పనిచేసినటువంటి కవీందర్ 11 సంవత్సరాల క్రితం యాక్సిడెంట్ దుర్మరణంలో మృతి చెందడం, ఈరోజు 11వ వర్ధంతి. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని అలా కుటుంబ సభ్యులు, గ్రామస్తులతో కలిసి ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో అల్పాహార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలనే ఆలోచనతోటి ఈ సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక్కడ విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకి, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు.